ఏదైనా కొత్త సినిమా రిలీజై అందులో ఫలానా క్యారెక్టర్లో ఫలానా నటి లేదా నటుడు భలే యాక్ట్ చేశారు అనే పేరు బయటకు రావడం ఆలస్యం, నిర్మాతలు వారిని సంప్రదించి వెంటనే వారికి సంబంధించిన డేట్స్ ను లాక్ చేసుకుంటూ ఉంటారు. ముందుగానే వారిని లాక్ చేసుకుంటే ఆల్రెడీ వారి హైప్ ను కూడా క్యాష్ చేసుకోవచ్చనే యాంగిల్లో కూడా నిర్మాతలు ఆలోచిస్తుంటారు. రీసెంట్గా నేచురల్ స్టార్ Nani నిర్మించిన కోర్టు సినిమాలో ఎంతో గొప్ప నటనను కనబరిచిన Harsh Roshan ఆ సినిమాలో తన నటనతో విమర్శకుల ప్రశంసలు కూడా అందుకున్నాడు. రోషన్ నటించిన కోర్టు సినిమా Blockbuster అవడమే కాకుండా ఆ సినిమా ప్రపంచ వ్యాప్తంగా 50 రూపాయలు కోట్లకు పైగా కలెక్షన్లను రాబట్టిన విషయం తెలిసిందే. కోర్టు సినిమా కమర్షియల్ పరంగా కూడా సక్సెస్ అవడంతో Dil Raju హర్ష్ రోషన్ను సంప్రదించి అతనితో డీల్ కుదుర్చుకున్నట్టు Tollywood సర్కిల్స్లో వార్తలు వినిపిస్తున్నాయి. తాజా సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో 20 ఏళ్ల కిందట జరిగిన ఓ పీరియాడికల్ లవ్ స్టోరీని Dil Raju నిర్మించనున్నారని తెలుస్తోంది. ఆ సినిమా కోసమే Dil Raju హర్ష్ రోషన్తో ఒప్పందం కుదుర్చుకున్నాడని అంటున్నారు. ఆల్రెడీ కోర్టు సినిమాను నైజాంలో డిస్ట్రిబ్యూట్ చేయడం ద్వారా Dil Raju, హర్ష్ మధ్య ఏర్పడిన పరిచయంతో Dil Raju రోషన్తో ఈ సినిమాను సెట్ చేశాడని అంటున్నారు. తెల్ల కాగితం అనే టైటిల్తో రూపొందనున్న ఈ సినిమాతో రమేష్ అనే కొత్త దర్శకుడు Tollywood కు పరిచయం కానున్నాడు. Dil Raju డ్రీమ్స్ బ్యానర్లో అరుణాచల్ క్రియేషన్స్లో కృష్ణ కొమ్మాలపాటి ఈ సినిమాను నిర్మించనున్నారని, సమ్మర్ నుంచి ఈ ప్రాజెక్టు సెట్స్ పైకి వెళ్లనుందని తెలుస్తోంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన మరిన్ని వివరాలు త్వరలోనే తెలిసే అవకాశముంది.